డీఎస్సీ విద్యార్థులు ఎదురు చూసిన కోరిక వాళ్ళకు ఫలించింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి కాగానే మొదటి సంతకము 16,347 పోస్టులతో సంతకం చేశారు. సో పిల్లలందరూ ఇక చాలా ఆసక్తిగా ఎదురు చూసిన కల వాళ్ళు నెరవేరింది. కానీ ఇది టెట్టు ఎప్పుడు పడుతుంది, డిఎస్సి ఎప్పుడు పడుతుంది అంటే డిఎస్సి ఎలా, టెట్టు ఎలా అన్నది ఇంకా క్లారిటీగా ఈ అంశాల గురించి రావాల్సి ఉంది. ఈ అంశాలు కూడా త్వరగా నిర్ణయించి పేపర్లో ప్రకటనలు ఇస్తే పిల్లలు ఇంకా శ్రద్ధగా చదువుకుంటారు. 117GO రద్దు విషయం కూడా ఇంకా క్లారిటీగా దానికి సంబంధించిన సంతకాలు కూడా రాలేదు. 117GO రద్దు చేస్తే ఆ మూడో తరగతి నుంచి పిల్లలంతా వాళ్ళు మళ్ళీ ఎలిమెంటరీ స్కూల్కి వచ్చి జాయిన్ అయితే ఈ హెచ్డి పోస్టులు ఎక్కువగా పడతాయన్న కాన్ఫిడెంట్ ఉంటుంది. ముందుగా 117GO రద్దు చేస్తే చంద్రబాబు నాయుడు గారు బాగుంటుంది. సో మనకు పిల్లల స్ట్రెంత్ పెరిగితే అప్పుడు హెచ్జిటి పోస్టులు బాగా ఉంటాయి. సో 6 సంవత్సరాల నుంచి మొత్తానికైతే కోచింగ్లు కూడా అన్నీ మూతపడి ఉన్నాయి. అన్నీ ఇప్పుడు అందరికీ హ్యాపీగా ఉంది. సో ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో కూడా 2-3 రోజుల్లో క్లారిటీ, ఎగ్జామ్ డేట్లు కూడా 2-3 రోజుల్లో క్లారిటీ ఇస్తే ఇంకా బాగుంటుంది.